డాడీ డాడీ నన్ను మా కాలేజీలో డ్రాప్ చేయండి, టైం అయిపోయింది.
నో my dear child, నీకు ఇంతవరకు మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు సార్లు చెప్పాను ప్రభుత్వ వాహనాన్ని పర్సనల్ యూజ్కి వాడకూడదు అని.
ప్లీజ్ డాడీ, మీ ఆఫీస్ మా కాలేజ్ రోడ్లోనే కదా.
No, rule is rule. Government నాకు వెహికల్ ఇచ్చింది ఆఫీస్కి వెళ్ళటానికి కానీ నిన్ను ఎక్కించుకుని విహారయాత్రలు చేయడానికి కాదు. Mind it.
అసలు ఆఫీస్ వెహికల్స్ అంటే ఆఫీసర్స్ ఇళ్ల దగ్గర ఉండేవని అర్థం అంట కదా.
ఎవడు నీకు అలా చెప్పిన వెధవ?
మా మాస్టారు.
అలాగా, మీ మాస్టర్కి తెలివితేటలు ఎక్కువైనట్టున్నాయి. రేపు ఒకసారి వచ్చి స్టేషన్లో నాకు కనిపించమని చెప్పు. It's all right. ఇవాళ ఎలాగో లేట్ అయిపోయింది కనుక ఇదిగో ఈ పది రూపాయలు తీసుకుని ఆటోలో వెళ్ళు. రేపటి నుంచి ఎర్లీగా లేచి ఎర్లీగా రెడీ అయ్యి ఎర్లీగా కాలేజీకి వెళ్ళాలి. ఓకే?
దోలాకే దార బంబారో, ఆ పంబలకే నాటు బంబారో, ఆ కింబలకే నారే గంగరే, ఆ పప్పలకే నారే.
మన్మథ సామ్రాజ్య మహారాణి స్వాగతం, సుస్వాగతం.
ఏంటి పాపా నీ చరిత్ర బోర్డు లెవెల్ దాకా ఎక్కింది? తప్పుకోండి రా, చదువుకుంటుంది పాపం. చదువుకో అమ్మా, చదువుకో. ఆ దెంగలకే నారే బంబారో, ఆ దుబ్బా ఆ దుబ్బా ఆ దుబ్బా, ఆ బారే బప్ప బంబారు ఎవరే, ఆ దంగలకే నారే బంబారో, ఆ దెంగలకే నారే బంబారో, ఆ దొమ్మలకే ఉండండి ఉండండి రా. గాడిద నువ్వు అండర్లైన్ కూడా చేస్తున్నారు.
అదరగొట్టేసావు శాంతి. మరి తప్పదు కదా.
శాంతి, ముందు దాని చెరుపు.
ఆ డైలాగ్ నాది, నువ్వు చెరుపు.
చెరపకురా చెడేవు.
శాంతి, నన్ను రెచ్చగొట్టకు, పిచ్చివాడిని అయిపోతాను.
రెచ్చగొట్టకపోయినా నీ క్యారెక్టర్ అదే.
వైస్ ప్రిన్సిపాల్ వస్తున్నాడు.
ఆగండి, పరిగెత్తి కింద పడకుండా ఓ పది నిమిషాలు ఆగితే ఓ చిన్న ఈక్వేషన్ చెప్తాను. శాంతి అరుణ్ అనే గాడిదను ప్రేమిస్తోంది. అమ్మమ్మమ్మమ్మమ్మ, ఈక్వేషన్లో తేడా వచ్చిందయ్యా. అతన్ని గాడిదతో పోల్చి గాడిద బరువు తీసేశారయ్యా. ఏదో చిన్న స్టేటస్ లో జంతువును సెలెక్ట్ చేసుకుని ఉంటే చాలా బాగుండేది.
కుక్క అంటే ఎలా ఉంటుంది సార్?
<laughs> సోదరబ్బాయి, ఇంతమందిలో నీ జాతి లక్ష్యాన్ని బయట పెట్టేసుకున్నావయ్యా. ఏం షాక్ అయ్యావా? <laughs> నీ వాయిస్ ఎలా టాలీ చేశాను అనుకుంటున్నావు కదూ? చాలా సింపుల్ అయ్యా. నేను ఈక్వేషన్ తెలిసిన లెక్కల మాస్టర్ని. మీరు ఆవరించకుండానే పేగులు లెక్క పెట్టగలరు. నేను నోరు విప్పగానే అడ్రస్ చదివేస్తాను. ఇది నా ఈక్వేషన్.
మీరు జీనియస్ సార్.
<laughs> కాదయ్యా, ప్రాక్టికల్ ఫిలోని. ఈ కాలంలో మీ కుర్రాళ్ళకి పాఠాలు చెప్పాలంటే మూడు ఈక్వేషన్లు కావాలి.
ఏమిటండి ఆ మూడు?
చెప్తాను. ఒకటి పరువు కాపాడుకునే తెలివితేటలు, రెండు పదవి కాపాడుకునే తెలివితేటలు, మూడు మీకు పాఠం చెప్పే తెలివితేటలు. ఆ మూడోది ఎలాగో మీకు అక్కర్లేదు కనుక ఈ రెండు ఈక్వేషన్ల మీద బండి నడిపేస్తున్నాను అంతే.
అయినా అరుణ్, అమ్మాయిల్ని ప్రేమించాలంటే ఇలా బ్లాక్ బోర్డుల మీద వారపత్రికల్లోనూ ప్రకటనలు చేసి లాభం లేదయ్యా. నీ చిటికిన వేల్లో ఉన్న మెదడుని కాసేపు తలకి బదిలీ చేసి ఆలోచించి ఓ ప్రొడక్టివ్ పర్పస్గా ఏదన్నా పనిచేయి. అప్పుడు నీ ఈక్వేషన్కి సాల్వేషన్ దొరుకుతుంది. లేకపోతే ఇదిగో ఇలాగా రొటీన్ గైడ్ అయిపోతావు. ప్రస్తుతం నువ్వు గెట్ అవుట్ బాబు, గెట్ అవుట్. ఏమిట్రా కొట్టుడు?
దీన్నే ధర్మ కొట్టుడు అంటారు తమిళనాడులో, తెలుసా? ఎలా
ఉసేలెల్లి, మీ అన్నయ్యని పిచ్చ కొట్టుడు కొట్టారే ఆ వెధవలు. అలాగా, సరే నువ్వు వెళ్ళు. ఎవరా వెధవలు మా అన్నయ్య కొట్టింది? ఏరా అన్నయ్య, ఎవరు నన్ను కొట్టారు?
రైజ్ ఓకే, వాళ్ళు రెచ్చిపోతారు.
చచ్చారు. అయినా నీకు సిగ్గులేదు అలా దెబ్బలు తినడానికి? జనంలో ఉన్నప్పుడు మాత్రం వేరే బాగుడు వాగుతావు.
వచ్చాడు రో ఎక్కాల మాస్టర్. ఆ ఫేస్ చూడు, కుంపటి దగ్గర పెట్టిన ప్లాస్టిక్ కట్టిన ఎలా ముడుచుకుపోయిందో.
ఏమిటా నవ్వులు? డబ్బాలో రెండు వందల ఇరవై గులకరాలు వేసి ఒకేసారి మోగించినట్టుగా మీకు బుద్ధి ఉందా?
కిలో మూడు రూపాయల డెబ్బై ఐదు పైసలు మాత్రమే. ఎన్ని కిలోలు కావాలి సార్?
మిస్టర్ అరుణ్, నీ ఈక్వేషన్ అర్థం చేసుకోలేనంత వెధవని కాదు. అల్లరి ప్లస్ అరుపులు ఉన్నవాడు నా క్లాస్ లోంచి మైనస్ కావాలి. Get out from my class.
Attendance వేశాక నా కార్యక్రమం అదే.
Get out.
ప్రొద్దునే హార్లిక్స్ తాగొచ్చారా? రైలు ఇంజిన్లా రంకులేస్తున్నారా?
సైలెన్స్. ఈక్వేషన్ మర్చిపోయి ఎవరు ప్రవర్తించొద్దు. ప్రవర్తిస్తే ఆన్సర్ చాలా సీరియస్ గా ఉంటుంది. అండర్స్టాండ్?
సార్.
ఏంటమ్మా?
కొంతమంది వెధవలు మా అన్నయ్యని, అదే చంటినండి, రోజు ఏడిపిస్తున్నారు సార్.
ఇదప్పటి నుంచి ఇదప్పటి నుంచి నేను అడుగుతున్నాను.
ఇదేదో జాతీయ సమస్యలు అంత సీరియస్ అయిపోతాడేట్రా?
అడిగింది ఆడపిల్ల కదా
సార్. వీళ్ళేనండి.
నేను ఇమ్మీడియట్ గా బయటికి వెళ్ళండి, లేకపోతే ఎంత దూరం వెళ్తానో తెలుసా? ఎంత దూరం వెళ్తానో చెప్పలేను.
బొంబాయి దాకా వెళ్ళవయ్యా, నాలుగు రోజులు బోరే తప్పుతుంది. పదరా.
కూడికలు రాని విధానంతా తయారై మా ప్రాణాలు తీసేస్తున్నారు. మొత్తానికి అందరినీ మైనస్ చేసి పారేస్తాను. నువ్వు కూర్చోమ్మా, కూర్చో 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 కూర్చో.
మా అమ్మగారండి.
నమస్కారం అమ్మా.
నమస్కారం అండి.
కూర్చోమ్మా.
అమ్మా, నా పేరు గుత్తి గరుడాచలం. గుత్తిలో నాకు పత్తి మిల్లుంది. వీడు నా పుత్రరత్నం చిత్తరంజన్.
నమస్కారం అండి.
నమస్తే. ఇదిగో పెళ్లి కొడుకుని ఇప్పుడే చూసుకో, ఆ తర్వాత నేను చూడలేదంటే కుదరదు.
ఏమ్మా, అబ్బాయి నీకు నచ్చాడా?
పోనయ్యా.
ఏ నచ్చలేదా?
ఊరుకోరా నువ్వు ఒకడివి, ఆడపిల్లలు ఎక్కడని చెప్తారా?
ఓహో, ఆడపిల్లలు చెప్పరేంటి? పోనీ అబ్బాయిని అడుగుతాను. ఏ మిస్టర్, మా చెల్లి నీకు నచ్చిందా?
నాకు అమ్మాయి చాలా బాగా నచ్చిందండి.
మిమ్మల్ని కాదండి, మీ అబ్బాయిని అడుగుతున్నాను.
నాకు నచ్చితే మా అబ్బాయికి నచ్చినట్టే.
శుభం. ఉభయలు ఓకే అనుకున్నారు గనక ఈ శుభఘడియలు దాటకముందే తతిమా విషయాల్లోకి వచ్చేద్దాం.
ఆగారే, అందుకోండి.
చూడమ్మా, నాకు ఈ కట్నాలు కానుకలు అంటే ఎండాకాలం బెజవాడ ఎండలో నడిచినంత మంట. కాకపోతే గుత్తిలో మాకు పత్తి మిల్లుతో పాటు కొంత పరపతి ఏడ్చిన క్షుద్రులం గనక ఏదో కొన్ని లాంఛనాలు మాత్రం పుచ్చుకోక తప్పదు. అది మా గుత్తి ప్రజల ఆనందం కోసం.
మీ గుత్తి ప్రజల కోరికలు ఏమిటో చెప్పండి.
ఏముంది బాబు, పెళ్ళయ్యాక ధర్మపత్ని ధనంతో ఒక చిన్ని కారు కొనుక్కుని అందులో వీళ్ళిద్దరూ సరదాగా తిరగాలని మా గుత్తి ప్రజల ఆరాటం.
ఓ కారు కొనిపెట్టమంటారు అంతేనా?
అంతే బాబు, అది చాలా చిన్న కారు.
అలాగే.
ఇహపోతే ప్రస్తుతం మా తాతల నాటి స్వగృహంలో ఉంటున్నాడండి. పెళ్ళయ్యాక ధర్మపత్ని ధనంతో ఒక బుజ్జి మేడ కట్టించుకుని అందులో మనుగడ సాగించాలని మా గుత్తి ప్రజల తపన.
చూడండి, మేము ఉన్నవాళ్లమే గాని అంత డబ్బున్న వాళ్ళం కాదండి. ఏదో మా స్థాయిలో.
నువ్వు ఊరుకోమ్మా, ఇలాంటి చిన్న చిన్న విషయాల కోసం సంబంధం చెడగొట్టుకుంటావా? అలాగేనండి, మీ కోరిక ప్రకారం ఓ మ్యాన్ కట్టిస్తాం.
ఆహాహా, సుభద్రకి శ్రీకృష్ణుడు ఎంతటి వాడో నీ చెల్లెలికి నువ్వు అంతటి వాడివయ్యా. జీవించు.
అద్భుతంగా సెలవిచ్చారు. వేడిలో వేడి, ఇంకా ఏమైనా ఉంటే అడిగేయండి.
ఇంతకంటే అడిగితే మా గుత్తి పరువు తుల్లో కలిసిపోతుందండి.
ఏమండోయ్, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్.
బొబ్బొబ్బొబ్బొబ్బ, మన గుత్తి పరువు తిన్నావు కదే. అయినా fridge, T V, radio, flower vase ఇలాంటి చిన్న చిన్న వస్తువులు వాళ్ళ అమ్మాయికి వాళ్ళు ఇచ్చుకోరు. అయినా ఇవన్నీ కామనే. ఇదిగో నువ్వింతకంటే మాట్లాడావంటే మన గుత్తి మీద ఒట్టు అంతే.
అద్భుతంగా అన్నారు. మరి వెళ్దామా?
అలాగే వెళదాం.
వెళ్ళొస్తామండి.
ఉంటాం బాబు, వస్తామమ్మా.
బాబు? మరి నేను వెళ్తున్నాను. రేపు వచ్చి లగ్నపత్రిక ముహూర్తం చెప్పేస్తాను.
సంతోషం.
విజయ్, ఆయన అలా గొంతెమ్మ కోరికలు కోరుతుంటే అన్నిటికీ సరేనన్నావేమిట్రా?
అదేంటమ్మా, అందరికీ నచ్చిన సంబంధాన్ని ఇలాంటి చిన్న చిన్న విషయాల కోసం వదులుకుంటావా?
ఇవి చిన్న చిన్న విషయాలా? దాని పెళ్లికి బ్యాంకులో దాచింది యాభై వేలే, గుర్తుందా?
ఊళ్ళో నా పేరున పొలం ఉందిగా, అది కూడా అమ్మేద్దాం. ఫినిష్.
చాలా బాగుందన్నయ్య. లేకపోతే ఏమిటన్నయ్యా, నా పెళ్లి కోసం ఉన్నదంతా ఊడ్చేస్తే ఆ తర్వాత నువ్వు అమ్మాయి ఎలా బ్రతుకుతారు?
ఈ గొడవలన్నీ నీకెందుకే? నువ్వు అత్తారింటికి వెళ్ళిపోతే ఇక ఇంట్లో ఉండేది నేను, అమ్మ. నేనే ఉద్యోగం చేసినా మా ఇద్దరికి హ్యాపీగా గడిచిపోతుంది. దానికోసం అందరికీ ఇష్టమైన ఈ సంబంధం వదులుకుంటావా? కదమ్మా?
బాబు, ఎంత ఎదిగిపోయావురా, నీలో ఇన్ని ఆలోచనలున్నాయని ఈరోజే తెలుసుకున్నాను. నిజంగా నేను గర్వపడుతున్నాను రా, నువ్వు నా కొడుకు అయినందుకు కాదు, నేను నీ తల్లినైనందుకు.